Hyderabad Musarambagh east Prashanth నగర్లో బూట్లు చెప్పులు దొంగల బీభత్సం. మైక్రో హెల్త్ సహా నాలుగు అపార్ట్మెంట్లలో అర్ధరాత్రి చొరబడి బూట్లు చెప్పులు ఎత్తుకెళ్లారు దొంగలు. ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న పోలీస్ ఇన్స్పెక్టర్, మహిళా ఎస్ఐకి చెందిన డిపార్ట్మెంట్ బూట్లు చెప్పులు కూడా దొంగలు ఎత్తుకెళ్లారు. ఉదయం బయటకు వచ్చి చూసి బూట్లు చెప్పులు కనబడకపోవడంతో హైరాణ పడిన అపార్ట్మెంట్ వాసులు. దీనికి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.